నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనులను జాగ్రత్తగా పూర్తి చేసే ప్రయత్నం చేస్తూ ఉండాలి. ప్రతి పనిలో కూడా తెలియనటువంటి పోటీతత్వం ఏర్పడేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం, తొందరపడి వ్యవహరించటం వలన పలు రకాల ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులను అనుకూలంగా పూర్తి చేసుకోగలుగుతుంటారు. కార్యక్రమాలను జాగ్రత్తగా రూపొందించుకుంటూ ఉండాలి. రావలసిన బాకీలు వసూలు చేసుకునేందుకు ప్రయత్నాలు ప్రారంభం చేయటం మంచిది. విలువైనటువంటి వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించటం మంచిది. మిథున రాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని తీసుకోవటం మంచిది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఏదైనా పని చేపట్టినప్పుడు వాటికి సంబంధించినటువంటి అవగాహనను పెంచుకునే ప్రయత్నం చేస్తుండాలి. తొందరపడి అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్యామలా దండకమును పారాయణం చేయటం మంచిది. కర్కాటక రాశి వారు ఈరోజు శుభకరమైనటువంటి ఫలితాలను పొందుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా కొన్ని రకాల చికాకులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ప్రయాణ విషయాల్లో తొందరపడకూడదు. రావలసిన బాకీలు వసూలు చేసుకుంటూ ఉండాలి. పోటీతత్వాలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పసుపు గణపతి స్వామివారు. చేయవలసిన పూజ ఈరోజు స్వామివారికి షోడశోపచార పూజను నిర్వహించండి. సింహరాశి వారు వేరువేరు రూపాలలో కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. గతంలో జరిగిన పొరపాట్లను సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తుండాలి. మీ వ్యక్తిగత అవసరాలను దృష్టిలో ఉంచుకొని కార్యక్రమాలను రూపొందించుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. చేయవలసిన పూజ సూర్య కవచమును పారాయణం చేయండి.
కన్యారాశి వారు ఈరోజు వేరువేరు రూపాలలో ముఖ్యులను కలుసుకుంటారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు. ప్రతి విషయంలో జాగ్రత్తగా మీరు వ్యవహరిస్తూ ఉండాలి. ఆర్థికపరమైనటువంటి కార్యకలాపాలను మీరు చేపట్టే అవకాశాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వారు పట్టుదలతో ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేయగలుగుతారు. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు ఉంటుంటాయి. ఏదైనా ఒక పని చేపట్టినప్పుడు ఆ పనికి సంబంధించినటువంటి లాభ నష్టాలను కూడా మీరు బేరీజు వేసుకుంటూ ఉండాలి. ప్రతి విషయంలో పెద్దవారి యొక్క సలహాలు స్వీకరించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించి మీ కార్యక్రమాలను ప్రారంభించండి. వృశ్చిక రాశి వార్లకు కుటుంబ సభ్యుల నుండి ఆర్థిక పరమైనటువంటి సహకారాలు పొందే సందర్భాలుంటుంటాయి. పెద్దవారి యొక్క కార్యక్రమాల్లో సహవాసంగా ఉండటం మంచిది. అంతేకాకుండా వేరువేరు రూపాలలో ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో తెలియనటువంటి కొన్ని పొరపాట్లు జరిగిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బందులు ఏర్పడకుండా జాగ్రత్త వహించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుస్సు రాశి వారు ఈరోజు నిరంతరమైనటువంటి శ్రమతో ఉండేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. వేరువేరు రూపాలలో ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు కూడా తీసుకుంటూ ఉండాలి. కుటుంబ పెద్దల యొక్క సహకారం వలన కష్టమైనటువంటి పనులు పూర్తి చేసుకుంటారు. శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. చేయవలసిన పూజ నవగ్రహాలకు అర్చన నిర్వహించండి. మకర రాశి వారు ఈరోజు కష్టమైనటువంటి పనులు చేపడుతుంటారు. మనోధైర్యంతో ప్రయత్నం చేయటం వలన అనేకమైనటువంటి ప్రయోజనాలు కూడా పొందుతుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఆహార విహారాదుల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. చేయవలసిన పూజ దేవాలయంలో శ్రీచక్రార్చన నిర్వహించండి. కుంభరాశి వార్లకు ఈరోజు గౌరవ మర్యాదలు కలిసి వస్తూ ఉంటాయి. దగ్గర వ్యక్తులను కలుసుకునే ప్రయత్నాలు జరుగుతుంటాయి. విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో నిరంతరమైనటువంటి శ్రమ పెరుగుతూ ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వార్లకు తాము చేపట్టిన పనుల్లో శుభ అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. వేరువేరు రూపాలలో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారం వలన అనేకమైనటువంటి ప్రయోజనాలు సాధించుకునేందుకు మార్గాలు కూడా కలిసి వస్తూ ఉంటాయి. ఒత్తిడి లేకుండా ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి సింధూరమును సమర్పణ చేసి అర్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.